అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సెల్ఫ్ డిసిప్లిన్, అంటే స్వీయ క్రమశిక్షణ లేదా ప్రేరణ. మనిషి యొక్క ఎదుగుదలకి ఈ సెల్ఫ్ డిసిప్లిన్ యొక్క ప్రాధాన్యత ఏంటన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మనిషి ఏదైనా సాధించాలి అని అంటే మోటివేషన్ చాలా అవసరం. అయితే మోటివేషన్ ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మోటివేషన్ అంటే ఏదైనా పనిని చేయటానికి ప్రేరణ, సాధించటానికి ఒక ప్రేరణ. విజయం పొందినటువంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు కనుక మనం తెలుసుకున్నట్టయితే మనకి కూడా ఒక స్ఫూర్తిగా ఉంటుంది, అలా తయారవ్వాలి, అలా విజయాన్ని సాధించాలన్నది. అయితే ఆ మోటివేషన్ ఉన్నంత మాత్రం చేత మనం విజయం సాధించగలుగుతామా అని అంటే సాధించలేము. దానికి కావాల్సింది స్వీయ క్రమశిక్షణ, స్వీయ ప్రేరణ చాలా అవసరం. ఎవరైతే లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాన్ని సాధించడం కోసం క్రమశిక్షణగా ముందుకెళ్తారో, నిరంతరం తనను తాను ప్రేరణ చేసుకుంటూ పొందుతూ ముందుకెళ్తారో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. అయితే ఇది ఎలా సాధ్యపడుతుంది, ఏ రకంగా ప్రయత్నం చేస్తే మన స్వీయ క్రమశిక్షణని, స్వీయ ప్రేరణ పొందగలుగుతాం అనే దాని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా మనం సాధించాలి అని అంటే మొట్టమొదటి మనకు ఉండాల్సింది ఏంటంటే లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యాన్ని సెట్ చేసుకోవాలి. ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకోగలిగినప్పుడు మాత్రమే మనం ఏం పని చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. చాలామంది గోల్ సెట్ చేసుకుంటారు, కానీ చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ ఏదైనా ఒకటి మనం లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు వెంటనే ఆ లక్ష్య సాధన కోసం చేయాల్సినటువంటి పనిని ప్రారంభించడం అనేది చాలా ప్రధానమైన అంశం. లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నాన్ని ప్రారంభించడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఊహల్లో విహరించడం, లక్ష్యాన్ని పెట్టుకుని చూద్దాం, చేద్దాం, సాధిద్దాం, తర్వాత మొదలు పెడదాం అనేటువంటి ఆలోచన కాకుండా ఎప్పుడైతే నువ్వు లక్ష్యాన్ని పెట్టుకున్నావో వెంటనే దాని గురించి ప్రయత్నం చేయటం అనేది చాలా ప్రధానమైన అంశం. ఈ ప్రయత్నం చేయాలి అని అంటే మరి నీలో ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటో ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి. జనరల్గా ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుంటే ఆ లక్ష్య సాధన కోసం కావాల్సినటువంటి నైపుణ్యాలు ఏంటి, ఆ నైపుణ్యాలు నాలో ఉన్నాయా లేదా అనేది ఒక ఆలోచన అనేది మనిషి చేయగలగాలి. అంటే నీ యొక్క బలాలు ఏంటి, ఆ బలాలకి ఉన్నటువంటి శక్తి ఏంటి అన్నది నువ్వు తెలుసుకోగలగాలి. నీకున్నటువంటి ఆత్మవిశ్వాసం చాలా ప్రధానమైన అంశం. ఎప్పుడైతే నువ్వు బలాలను తెలుసుకుని ఆత్మవిశ్వాసంతో ప్రయత్నాన్ని కనుక ప్రారంభిస్తావో నువ్వు అనుకున్నది సాధించడానికి అవకాశం అనేది ఉంది. ఖచ్చితంగా సాధించి తీరుతావు అనేటువంటి నమ్మకం కూడా నీకు కూడా కలుగుతుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఈ స్వీయ ప్రేరణకు సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన చేతుల్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి.
నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు నీకు సంబంధించినటువంటి అంశం, నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఆ నిర్ణయాలు నీకు సంబంధించినటువంటి అంశం, అలాగే నువ్వు చేసేటటువంటి పనులు, నీ లక్ష్య సాధన కోసం నువ్వు చేస్తున్నటువంటి పని కూడా నీ చేతుల్లోనే ఉంది. అయితే కొన్ని మన కంట్రోల్లో లేనటువంటి అంశాలు ఉంటాయి. ప్రకృతికి సంబంధించినటువంటి ఏ అంశాన్ని మనం కంట్రోల్ చేయలేం, పరిస్థితులకు సంబంధించినటువంటి ఏ అంశాన్ని కూడా మన కంట్రోల్లో ఉండవు. వీటిని కూడా మనం పరిగణలో తీసుకోగలగాలి. ఒకటి, నీ నిర్ణయాలు కరెక్ట్గా ఉండాలి, నువ్వు చేసేటటువంటి పని కరెక్ట్గా ఉండాలి, నువ్వు చేసేటటువంటి ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి. రెండు, బయట ప్రభావం చూపించేటటువంటి పరిస్థితులు కానీ ప్రకృతికి సంబంధించినటువంటి అంశాలను కానీ నువ్వు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుని దానికి అనుగుణంగా మనం మారగలిగితే, మార్చుకోగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలుగుతాం. డిసిప్లిన్గా ఉండటానికి అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది. సో ఈ అంశాన్ని కూడా మనం ప్రధానంగా తీసుకోవాలి. మరొకటి, నీ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావు అని అంటే ఆ లక్ష్యాన్ని ఎప్పటిలోగా పూర్తి చేయాలనేటువంటి టైం బౌండ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పటిలోగా మనం చేయాలి. అంతేగాని లక్ష్యాన్ని పెట్టుకొని మనం చేస్తున్నాం కదా, చెందుతున్నాం కదా, వెళ్తుంది కదా అనేటువంటి ఆలోచన కాకుండా దానికి కూడా టార్గెట్ అనేది ఒకటి ఉండాలి. ఫలానా టైంకి ఈ లక్ష్యాన్ని నేను పూర్తి చేయాలి అనేటువంటి ఆ టార్గెట్, టైం బౌండ్ లేకపోతే మనం చేసేటటువంటి పనిలో ఉత్సాహం ఉండదు, లేదా నిదానంగా చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరితగతిన మనం ఆ పనిని పూర్తి చేయాలి అని అంటే ఖచ్చితంగా టైం బౌండ్ పెట్టుకోవడం కూడా చాలా ప్రధానమైన అంశాలు. మరొకటి, స్వీయ క్రమశిక్షణకు సంబంధించి నువ్వు కొన్ని త్యాగాలకి సిద్ధపడాలి. అంటే కొన్ని అసౌకర్యాలు ఉంటాయి. ఆ అసౌకర్యాలు నువ్వు భరించగలిగినటువంటి సామర్థ్యం నీకు ఉండాలి. ఏంటి అసౌకర్యాలు ఏంటి అని అంటే, మరి పడుకోవడం, నిద్రని కొద్ది త్యాగం చేయాలి, నీకున్నటువంటి ఫ్రెండ్స్ని కొంచెం త్యాగం చేయాలి, ఎంటర్టైన్మెంట్కి ఉపయోగించేటటువంటి సమయాన్ని కొంచెం త్యాగం చేయాలి, బద్ధకాన్ని మనం విడిచిపెట్టాలి. ఇటువంటి ఈ అసౌకర్యాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా నువ్వు విడిచిపెట్టగలిగితేనే నువ్వు క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి అవుతావు. మనిషి సమయపాలన పాటించడం అండ్ టైం సెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఏ పని చేయాలనుకుంటున్నావో, నిర్దేశించుకున్నావో ఆ పని ఆ సమయానికి పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోగలగాలి. అలా పెంచుకోగలిగినప్పుడు మాత్రమే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతాం. ఈ సెల్ఫ్ డిసిప్లిన్లో నిరంతరం నువ్వు పాజిటివ్గా ఆలోచించటం, ప్రతి అంశంలోనూ సానుకూలమైనటువంటి దృక్పథంతో ముందుకెళ్ళటం, నెగిటివ్ థింకింగ్ ఏదైనా ఉన్నట్టయితే దాన్ని తక్షణమే విడిచిపెట్టడం, నీ మీద నీకు సెల్ఫ్ డౌట్ కానీ అపనమ్మకం కానీ ఉన్నట్టయితే వాటిని విడిచిపెట్టాలి. అట్ the same time కారణాలు చూపించేటటువంటి విధానం మన ఎట్టి పరిస్థితుల్లో అలవాటు చేసుకోకూడదు.
నువ్వు పెట్టుకున్నటువంటివన్నీ ఎట్టి పరిస్థితులను పూర్తి చేయాలనేటువంటి కసి తపనతో ప్రయత్నం చేయాలి. కానీ ఈ కారణంతో చేయలేకపోయాను, ఈ పరిస్థితుల వల్ల ఎలా అయిపోయింది, వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదు, ఇటువంటి మాటలు చెప్పడానికి వీల్లేదు. మనం అటువంటి కారణాలు చెప్పడం, ఎక్స్క్యూజ్లు అడగటం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చేయకూడదు. కాబట్టి సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటేనే మనం సక్సెస్ అవుతాం అనేటువంటి విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఏదైనా విజయం సాధిస్తే అది భలే సాధించేసాడు, చక్కగా మంచి పేరు వచ్చింది అని అనుకుంటారు. కానీ అది అంత సులువైనటువంటి విషయం కాదు. ఆ వ్యక్తి ఎంతో స్వీయ క్రమశిక్షణ కలిగితేనే, నిరంతరం చాలా రకాలైనటువంటి ఫోర్సెస్ తను వెనక లాగుతూ ఉంటే వాటన్నింటినీ కూడా తట్టుకుని నిలబడినటువంటి వ్యక్తే ఈరోజు విజయం సాధించాడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఏది అంత ఊరకనే రాదు, చాలా కష్టపడితేనో ఎన్నో త్యాగాలు చేస్తేనో వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక బాక్సింగ్లో సంబంధించినటువంటి వ్యక్తి చక్కటి ప్రతిభ కనబరిచాడు అని అంటే తన యొక్క తిండి విషయంలో కానీ, తను చేసినటువంటి ఎక్సర్సైజుల విషయంలో కానీ ఎంతో కష్టపడితేనో, ఎన్నో త్యాగాలు చేస్తేనే ఈరోజు ఆ గోల్డ్ మెడల్ వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగాలి. చక్కగా పాట పాడుతున్నటువంటి సింగర్ తన యొక్క ఆహారపు అలవాట్లు మార్చుకుని ఏ విధమైనటువంటి గొంతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు పెట్టేటటువంటి ఏ తిండిని తినకుండా, ఏది తాగకుండా కష్టపడి ఉంటేనే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగాలి. ఈరోజు సినిమా యాక్టర్ల గురించి చూస్తే వాళ్ళ తిండి విషయంలో, వాళ్ళు చేసే ఫిట్నెస్ కోసం వాళ్ళు పడేటువంటి ఆ తపన విషయంలో, అలాగే డ్యాన్స్కి సంబంధించినటువంటి విషయంలో ఎంతో కష్టపడితేనే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారనే విషయాన్ని గమనించాలి. అందుకని మనం కూడా ఏదైనా సాధించాలి అని అంటే కష్టపడాలి. ఒక అసాధారణమైనటువంటి పని నువ్వు చేయాలనుకుంటున్నావు అని అంటే, ఈ సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అని అంటే ఖచ్చితంగా నువ్వు ఈ త్యాగాలన్నిటికీ సిద్ధపడి నిరంతరం పరిశ్రమిస్తేనే కానీ నువ్వు సాధించలేవు. మరొకటి, ఈ సెల్ఫ్ డిసిప్లిన్ విషయంలో మనకున్నటువంటి ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. భావోద్వేగాల్ని ఎవరైతే కంట్రోల్ చేసుకోగలుగుతారో, నాకు ఎందుకు కోపం వస్తుంది, నాకు ఎందుకు చికాకుగా ఉంది, నాకు ఎందుకు అలసటగా ఉంది, ఈ విషయాలన్నింటినీ నువ్వు గ్రహించగలగాలి. ఎందుకు ఉందో కారణం తెలుసుకోగలిగితే అది లేకుండా చేసుకోవటానికి ఏం చేయాలనేటువంటి ప్రయత్నం నువ్వు మొదలు పెడతావు. అందుకని భావోద్వేగాలని కంట్రోల్ చేసుకోవటం, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటేనే కానీ నీకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది రాదు. ఇంద్రియ నిగ్రహం ఉంటేనే కానీ నీకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది రాదు. ఈ అంశాలను మనం చాలా క్లియర్గా మనం అర్థం చేసుకొని నీ గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేసి, నీ బలాలు నీ బలహీనతలను తెలుసుకునే ప్రయత్నం చేసి నిరంతరం కష్టపడితే నీ లైఫ్లో నువ్వు సాధించాలనుకున్నటువంటి గోల్కున్నటువంటి ఇంపార్టెంట్ ఏంటో, అది సాధిస్తే వచ్చేటటువంటి ఆనందం ఏంటో, సంతృప్తి ఏంటో నువ్వు కనుక తెలుసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆ విజయాన్ని సాధించగలుగుతావు. అందుకని మోటివేషన్, ప్రేరణ పొందటం ఎంత అవసరమో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవటం, నిన్ను నువ్వు నియంత్రణ చేసుకోవటం, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ కలిగి ఉండటం అనేది చాలా అవసరం. స్వీయ క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్. ఈ విషయాలను కూడా మీరు చక్కగా అర్థం చేసుకుని నీ యొక్క విజయానికి దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో తెలుసుకుని ఆ విధమైనటువంటి ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.